మనం. అది కూడా మన టికెట్ అయితే వచ్చేసిందండి.
అన్నీ వచ్చినాయి, సమోసాలు వచ్చినాయి, జాంకాయలు వచ్చినాయి, బఠానీ మసాలా వచ్చింది, అన్నీ వస్తున్నాయి. కానీ ఇదే మన బ్యాగ్ వచ్చేసి. ఈ ట్రైన్కి ఆ ట్రైన్ ఏమో లింక్ అండి, ఉంటుందండి ఫార్టీ రూపీస్. ఇక్కడైతే ఫిఫ్టీ రూపీస్కి అయితే అమ్మేస్తున్నారు ఇలా ట్రైన్లో. ఒకసారి హాల్ రైల్వే స్టేషన్ చూడండి, స్టేషన్ మొత్తం చెట్లతో నిండిపోయింది ఏకంగా. ఎండ వర్షం పడితే కుక్క నక్కబలి చేసుకుంటే ఎండ. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? సరికొత్త జర్నీ వ్లాగ్తో మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా అవుతుందండి. దాదాపు అప్పుడే ఎనిమిదిన్నర ఎనిమిది తొమ్మిది రోజులు అయితే అయిపోయిందండి మన వీడియో పెట్టి యూట్యూబ్లో అయితే జర్నీ వ్లాగ్ వచ్చేసి. ఇక్కడ నుండి అయితే జర్నీ వ్లాగ్ అయితే కంటిన్యూగా వస్తూ ఉంటాయి, రోజు విడిచి రోజు కానీ రెండు రోజులు విడిచి కానీ రెండు రోజులు. మనం వచ్చేసి ఏ ట్రైన్ జర్నీ చేయబోతున్నామో మీకు ఈ పాటకి అర్థమైపోయి ఉంటుంది కదా. మనం వచ్చేసండి నర్సాపూర్ గుంటూరు మెము స్పెషల్ అయితే ట్రావెల్ చేయబోతున్నామండి. అదేంటబ్బా నర్సాపూర్ గుంటూరు మెము స్పెషల్ అంటున్నారు, తమిళ ఏమో నర్సాపూర్ మచిలీపట్నం ఉంది కదా అని మీకైతే డౌట్ ఉండొచ్చు. మనం వచ్చేసండి ఈ నర్సాపూర్ గుంటూరు మెము ఎక్స్ప్రెస్కి ఒక లింక్ ఎక్స్ప్రెస్ అయితే ఉందండి గుడివాడ నుండి. ఆ ట్రైన్ అయితే అక్కడ మారి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతాం మచిలీపట్నం.
ఏటీవీఎం మిషన్ ద్వారా అయితే టికెట్ అయితే తీసేసుకున్నామండి మనం. అది కూడా మన టికెట్ అయితే వచ్చేసిందండి.
వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. మీరు అలా లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల ఈ journey vlogs, train journey vlogs ఎవరైతే ఇష్టంగా అయితే చూస్తారో వాళ్ళందరికైతే ఈ వీడియో అనేది సజెస్ట్ చేయబడుతుందండి. అలాగే ఇంకా నా ట్రావెలింగ్ సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక సూపర్ thanks ద్వారా కూడా సపోర్ట్ అయితే చేయండి. ఇంక లేట్ చేయకుండా ప్లాట్ఫామ్ నెంబర్ టూకి అయితే వెళ్ళిపోవచ్చు. మనం వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ వన్లో అయితే ఉన్నాం ప్రజెంట్. మన ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ టూకి అయితే వస్తుంది. ఇందాక తీసుకున్నాను టికెట్, టికెట్ కూడా చూపిస్తాను మీకు. పాలకొల్లు టు మచిలీపట్నం కిలోమీటర్స్ వచ్చేసండి వన్ ట్వంటీ త్రీ కిలోమీటర్స్ అండి. పాలకొల్లు నుండి మచిలీపట్నం వచ్చేసి వయ్యా భీమవరం గుడివాడ మీదకి అయితే వెళ్తుంది. టికెట్ ఎంత అనుకున్నారు సావకండి, చూసారా థర్టీ రూపీస్ అండి టికెట్ వచ్చేసి. మనం ట్రావెల్ చేయబోయే ట్రైన్ నెంబర్ వచ్చేసండి zero seven two eight one Narsapur Guntur MEMU special. ఈ ట్రైన్లో మనం వచ్చేసి పాలకొల్లు నుండి గుడివాడ దాకా అయితే వెళ్తున్నామండి. అక్కడ నుండి మచిలీపట్నం వెళ్ళే లింక్ ఎక్స్ప్రెస్లో అయితే ట్రావెల్ చేయబోతున్నాం మనం వచ్చేసి. ఈ పాలకొల్లు రైల్వే స్టేషన్లో ఓవర్లోకి వచ్చేసండి త్రీ ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయండి. మన ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ టూకి అయితే వస్తుంది అన్నారు. మనం వచ్చేసి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మీద అయితే ఉన్నామండి. బ్యాక్గ్రౌండ్ అవుతుంది కదండి మీకు, అక్కడ ఐసీఎఫ్ రేఖ అవుతుంది కదండి, అది వచ్చేసండి కాకినాడ లింగంపల్లి స్పెషల్ ట్రైన్ అండి. ఇదివరకు ఐసీఎఫ్ స్పెషల్ ట్రైన్ అయితే వేసారు మొన్న ఇండిపెండెన్స్ డే స్పెషల్ కింద. అది వచ్చేసండి ప్లాట్ఫామ్ నెంబర్ వన్ అండి. ఇదిగోండి ఇలా వచ్చేసి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్కి మనం ఎలా అయితే వచ్చామండి. లిఫ్ట్లు లేవని మీకు అయితే డౌట్ ఉండొచ్చు. పాలకొల్లు ఇదిగోండి చూసారా, లిఫ్ట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ట్వంటీ పర్సెంట్ అయితే వర్క్స్ అయితే ఉన్నాయండి. అవి కూడా కంప్లీట్ అయిపోతే మన పాలకొల్లు వచ్చేసి లిఫ్ట్ అన్నది అయితే పనిచేస్తుందండి. అదిగోండి వచ్చేసింది మన లోకల్ గరీబ్ రథ్, గరీబ్ రథ్ రైలు. మన గుంటూరు మేము అయితే వచ్చేసిందండి ప్లాట్ఫామ్ నెంబర్ టూకి అయితే. చూసారా ఎంత రష్ ఉన్నారో పాలకొల్లు నుండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది ఉంటారండి ఈ బండికి. మన ట్రైన్లోకి అయితే ఎక్కేసానండి నేను. చూసారా మన మెమో ట్రైన్లో ఎలా ఉందో. ఇదేనండి మన లోకల్ గరీబ్ రథ్ రైలు. చూసారండి మొత్తం ఇటు వచ్చినా సరే ఇటైనా సరే వచ్చేసి టోటల్ నైంటీ సీట్లు అయితే ఉంటాయండి. Two is to three seating అయితే ఉంటుందండి మన బండి వచ్చేసి. నేనైతే ఎమర్జెన్సీ విండోలో అయితే చూస్ చేసుకున్నానండి, వ్యూ అంతా చూపించడానికి బాగుంటుందండి. ఇదిగోండి ఇదే మన బ్యాగ్ వచ్చేసి.
ఇచ్చిన షెడ్యూల్ కంటే మన ట్రైన్ వచ్చేసి టూ మినిట్స్ డిలే అయితే డిపార్ట్ అవుతుందండి ఈ ట్రైన్ వచ్చేసి. Bye bye Palakollu. Palakollu railway station code వచ్చేసి పీకేఓ. పాలకొల్లు నుండి మన వీడియో ఎంతమంది చూస్తున్నారో లైక్ చేసి కామెంట్ అయితే చేసేయండి.
ఈ రైల్వే స్టేషన్ కంటే మన ట్రైన్ వచ్చేసి టూ థర్టీ టూకి అయితే రావాలండి. ఇప్పుడు ట్రైన్ వచ్చేసి టూ థర్టీ సెవెన్ అయితే అయిందండి. ఫైవ్ మినిట్స్ లేట్గా అయితే వచ్చిందండి. ఇదిగోండి డిపార్ట్ కూడా అయిపోతుంది మన ట్రైన్. అదిగోండి మీకు కనిపిస్తుందండి Lankalakodaru పాత స్టేషన్ బిల్డింగ్. ఇది వచ్చేసి పాతదండి స్టేషన్ బిల్డింగ్. ఇటు సైడ్ వచ్చేసి కొత్తది అయితే ఉంటుందండి. అది ఒకటి కనిపిస్తుందండి మీకు. నిన్నటి దాకా కూడా ఫుల్గా అయితే వర్షాలు పడ్డాయండి. ఈ రోజు చూసారా ఎండ ఎరగొట్టేస్తుంది. కానీ లొకేషన్ చూసారా సరే ఎలా ఉందో, కిందంతా పచ్చదనం, ఆ కొబ్బరి చెట్లు కానీ ఆకాశం కానీ అబ్బాబ్బా వేరే ఎలా నిజంగా పశ్చిమ గోదావరి జిల్లాలంటే. ట్రైన్ అయితేనండి వీరవాసరం రైల్వే స్టేషన్ నుండి అయితే డిపార్ట్ అయిపోతుందండి. వీరవాసరం రైల్వే స్టేషన్లో మన ట్రైన్ వచ్చేసి వన్ మినిట్ అయితే హాల్టింగ్ అయితే ఉందండి మన ట్రైన్కి. మొత్తానికి వీరవాసరం నుండి అయితే స్టార్ట్ అయిపోయిందండి. Bye bye Veeravasaram. ఈ వీరవాసరం నుండి మన వీడియో ఎంతమంది చూస్తున్నారో ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేసేయండి. మా ఫ్రెండ్స్ అయితే ఉన్నారండి ఈ వీరవాసరం నుండి, డైలీ కాలేజీకి వస్తారు నాతో పాటు ట్రైన్లో. మన ట్రైన్ వచ్చేసండి ఆగలేని స్టాప్ అంటూ లేదండి నిజంగా. ఈ పాలకొల్లు నుండి నరసాపురం నుండి బయలుదేరి వెళ్ళే దారిలో మొత్తం ఎన్ని స్టాప్లు అయితే ఉన్నాయో గుంటూరు దాకా, మధ్యలో ప్రతి స్టేషన్లో కూడా ఆగుతూ ఉంటుందండి. రెండు మూడు స్టేషన్లు అయితే పర్మనెంట్ అయితే క్లోజ్ చేస్తారు, ఆ స్టేషన్లో తప్ప ఆగదండి. ఆ స్టేషన్ తప్ప మిగిలిన అన్ని స్టేషన్లో కూడా ఆగుతూ వెళ్తుందండి మన ట్రైన్ అయితే. ఇది ఒక ప్యాసింజర్ స్పెషల్ ట్రైన్ అండి, ప్రతి స్టేషన్లో కూడా ఆగుతూ వెళ్తుంది. ఈ ట్రైన్ అంటే మా గోదావరి వాళ్ళకంటే ఈ పల్లెటూరు వాళ్ళకి కూడా చాలామందికి గుండు చెప్పడండి బాబా ఈ ట్రైన్ అంటే. Welcome to Srungavruksham. ఈ రైల్వే స్టేషన్ కూడా వచ్చేసండి ఎస్జికేఎం. ఇది వచ్చేసండి ఒక హాల్ట్ రైల్వే స్టేషన్ అండి. ఇక్కడ మీకు మెయిన్ రోడ్ చూపిస్తాను చూడండి, స్టేషన్ పక్కన ఉంటుంది మెయిన్ రోడ్. పక్కనే వస్తుంది చూసారా, మెయిన్ రోడ్ ఉంది చూసారా, అది ఏ మెయిన్ రోడ్ అనుకుంటున్నారు? అది వచ్చేసండి పాలకొల్లు భీమవరం మెయిన్ రోడ్ అండి. మొత్తానికి మన ట్రైన్ అయితే భీమవరం అయితే వచ్చేసిందండి. Welcome to Bhimavaram junction. Bhimavaram Bullodu tag చేసి పడండి. మొత్తానికి మన ట్రైన్ అయితే భీమవరం అయితే వచ్చేసిందండి. ఈ Bhimavaram junction railway station code వచ్చేసి బీవీఆర్ఎం అండి. మన ట్రైన్ అయితే ఈ భీమవరం జంక్షన్లో ప్లాట్ఫామ్ నెంబర్ త్రీకి అయితే వచ్చిందండి. అలాగే ఈ భీమవరం జంక్షన్ నుండి మొత్తం మూడు వైపులకి అయితే వెళ్ళొచ్చండి. ఒకటి వచ్చేసండి భీమవరం టౌన్ మీదుగా విజయవాడ అయితే వెళ్ళొచ్చండి, అదేనండి మన ట్రైన్ వెళ్ళే రూట్. రెండోది వచ్చేసి మనం వచ్చాం కదండి నర్సాపూర్ నుండి, అదేనండి బ్రాంచ్ లైన్. ఇంకోటి వచ్చేసి ఈ భీమవరం జంక్షన్ నుండి నిడదవోలు అయితే వెళ్ళొచ్చండి. మన ట్రైన్ చూసారండి భీమవరం జంక్షన్లో ఎంతమంది రష్ ఎక్కుతున్నారు, అందరూ కూడా ఎదురు ఎక్కుతున్నారు, వెనకాల సైడ్ అయితే ఎవరు ఎక్కట్లేదండి. మన ట్రైన్ అయితేనండి భీమవరం జంక్షన్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసిందండి. ఈ భీమవరం జంక్షన్ రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి బీవీఆర్ఎం. త్రీ మినిట్స్ ఎర్లీగా అయితే వచ్చేసిందండి మన ట్రైన్ ఇచ్చిన షెడ్యూల్కి. నా వెనకాల ఇంకో ట్రైన్ ఉంది కదండి అటు సైడ్, అది వచ్చేసండి భీమవరం నిడదవోలు మెమూ స్పెషల్ అండి. అదేనండి ఇప్పుడు మనం వచ్చాం కదా ట్రైన్కి, నర్సాపూర్ గుంటూరు ట్రైన్కి, ఇది వచ్చేసి లింక్ ట్రైన్ అండి. నర్సాపూర్ నుండి ఎవరైనా నిడదవోలు వెళ్ళే వాళ్ళు ఉంటే ఈ ట్రైన్కి అక్కడ దిగి ఆ ట్రైన్ అయితే ఎక్కుతారండి. మనమైతే ఇదే ట్రైన్కి గుడివాడ దాకా వెళ్ళిపోదామండి. ఓవరాల్గా భీమవరం జంక్షన్ రైల్వే స్టేషన్ వ్యూ అయితే చూడండి. మన భీమవరం జంక్షన్ రైల్వే స్టేషన్లో టెన్ ఫైవ్ ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయండి. మన ట్రైన్కి మ్యాక్సిమం పర్మిషన్ స్పీడ్ వచ్చేసి వన్ టెన్ కేఎంపీహెచ్ అండి. కానీ మన సెక్షన్లో ట్రైన్ వచ్చేసి వన్ నాట్ ఫైవ్ హండ్రెడ్ కన్నా ఎక్కువ వెళ్ళవండి.
ఇది వచ్చేసేమో మనం వచ్చిన ట్రైన్ నర్సాపూర్ గుంటూరు ట్రైన్. అది వచ్చేసేమో భీమవరం నిడదవోలు ప్యాసింజర్ స్పెషల్ అండి. ఈ ట్రైన్కి ఆ ట్రైన్ ఏమో లింక్ అండి. మొత్తం అండి ఈ భీమవరం జంక్షన్లో ఫైవ్ ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు నా పక్కన ఇంకో ట్రైన్ చూసారు ఇటు సైడ్, అది కూడా భీమవరం నుండి నిడదవోలు వెళ్ళే ట్రైన్ అండి. అది వచ్చేసి సాయంత్రం ఆరు గంటలకు వెళ్తుందండి. అటు సైడ్ ప్లాట్ఫామ్ నెంబర్ వన్లో ఉంది చూసారా, భీమవరం నుండి నిడదవోలు వెళ్ళే ప్యాసింజర్, అది వచ్చేసి ఇప్పుడు వెళ్తుందండి ఒక అరగంటలో. మన ట్రైన్ వెనకాల ఇంకో ట్రైన్ వస్తుందండి, అదేనండి Vijayawada Ramavarappadu MEMU special, Narasapur Ramavarappadu MEMU special అండి. ఆ ట్రైన్కి కూడా ఆ ట్రైన్కి అయితే లింక్ ఉందండి. ఈ ట్రైన్కి ఆ ట్రైన్కి లింక్ ట్రైన్స్ అండి. అది వచ్చేసి అది వచ్చేసేమో పక్కన అమరావతి ఎక్స్ప్రెస్ వస్తుంది చూసారా మనకి, నర్సాపూర్ నుండి హుబ్లీ వెళ్ళే అమరావతి ఎక్స్ప్రెస్కి వచ్చేసి ఆ ట్రైన్ అండి లింక్. టైం చూసారండి త్రీ ఎయిట్ అయితే అయింది. మన ట్రైన్ అయితే ఇప్పుడు డిపార్ట్ అవుతుందండి ఈ భీమవరం జంక్షన్ రైల్వే స్టేషన్ నుండి.
చూసారండి ఈ భీమవరం జంక్షన్లో ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్ మీద ఎన్ని డీజిల్ లోకోస్ ఉన్నాయో చాలా రోజుల తర్వాత అయితే చూశానండి నేను ఈ భీమవరం జంక్షన్లో డీజిల్ ఇంజిన్లు అయితే.
మన ట్రైన్ వచ్చేసి ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ అయితే వెళ్తుంది కదండి, భీమవరం టౌన్ గుడివాడ మీదకి అయితే విజయవాడ మీదకి అయితే ఫైనల్ గుంటూరు అయితే వెళ్తుందండి మన ట్రైన్. రైట్ సైడ్ వెళ్ళిపోతున్నాయి చూసారా లైన్, సింగిల్ లైన్. ఆ ట్రైన్ వచ్చేసండి అత్తిలి తణుకు మీదకి అయితే నిడదవోలు అయితే వెళ్తుందండి. అలా విశాఖపట్నం కూడా వెళ్ళొచ్చు. అదిగోండి అటు సైడ్ నుండి డబల్ లైన్ వస్తుంది చూసారా, మెయిన్ లైన్స్. అవి వచ్చేసి ఏ మెయిన్ లైన్స్ అనుకున్నారు, అవి వచ్చేసి అండి విజయవాడ నిడదవోలు మెయిన్ లైన్స్ అండి.
వచ్చేసాం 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 కింగ్స్ టౌన్ భీమవరంకి. Welcome to Bhimavaram. Station కూడా వచ్చేసి బీవీఆర్టీ.
ఒకసారి జనం చూసారా ఎలా ఉన్నారో మన ట్రైన్కి. ఈ భీమవరం జంక్షన్ నుండి మొత్తం ట్రైన్ అంతా ఇక్కడే ఫుల్ అయిపోతుందండి మన ట్రైన్ అయితే. ఆల్మోస్ట్ చాలామంది ఉన్నారండి మన ట్రైన్కి. ఈ భీమవరం టౌన్ రైల్వే స్టేషన్ నుండి ఎంతమంది అయితే చూస్తున్నారు మన వీడియో లైక్ చేసి కామెంట్ అయితే చేసేయండి. మన ట్రైన్ అయితే ఫోర్ మినిట్స్ డిలేకి అయితే డిపార్ట్ అయిపోతుందండి భీమవరం టౌన్ రైల్వే స్టేషన్ నుండి. ఏమైనా వాటర్ బాటిల్ తీసుకుందామంటే వాటర్ బాటిల్ దొరకట్లేదండి. అన్నీ వచ్చినాయి, సమోసాలు వచ్చినాయి, జాంకాయలు వచ్చినాయి, బఠానీ మసాలా వచ్చింది, అన్నీ వస్తున్నాయి. కానీ వాటర్ బాటిల్ మటుకు రావట్లే. అయినా తీసుకుందామంటే. భీమవరం కిట్టయ్య గారు ఎంతమంది తెలుసో కామెంట్ అయితే చేసేయండి, ఆయన తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉండట్లయితే కనుక. మొత్తానికి దొరికిందండి సెవెన్ అప్ అయితే. ఫైనల్లీ సెవెన్ అప్ అయితే తీసుకున్నాం మనం. ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇది బయట వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ ఎంత ఉంటుందండి, ఫార్టీ రూపీస్. ఇక్కడైతే ఫిఫ్టీ రూపీస్కి అయితే అమ్మేస్తున్నారు ఇలా ట్రైన్లో. ఎండ చూసారండి ఎంత గట్టిగా ఉందో. నిన్నటి వరకు కూడా ఫుల్గా వర్షాలు, ఈరోజు చూసారా ఎండ ఎంత కాతుందో. బాయ్ బాయ్ ఉండి ఉండి నుండి అయితే మన ట్రైన్ టూ మినిట్స్ హాల్టింగ్ తర్వాత అయితే డిపార్ట్ అయిపోతుందండి. ఒకసారి హాల్ట్ రైల్వే స్టేషన్ చూడండి, స్టేషన్ మొత్తం చెట్లతో నిండిపోయింది ఏకంగా. ఇది ఏ హాల్ట్ రైల్వే స్టేషన్ అనుకున్నారు, Cherukuvada హాల్ట్ రైల్వే స్టేషన్ అండి. స్టేషన్ కూడా వచ్చేసి సికేవి. మన ట్రైన్ వచ్చేసి ప్రజెంట్ ఈ హాల్ట్ రైల్వే స్టేషన్కి టెన్ మినిట్స్ డిలే అయితే వచ్చిందండి. అది కూడా వన్ మినిట్ హాల్ట్ తర్వాత డిపార్ట్ అయిపోతుందండి మన ట్రైన్ అయితే ఈ రైల్వే స్టేషన్ నుండి.
ఇటు సైడ్ చూసారా ప్లాట్ఫామ్ ఎలా ఉందో? ఇటు సైడ్ ప్లాట్ఫామ్ అయితే కొంచెం పర్లేదండి. Bye bye Cherukuvada halt railway station. Welcome to Akividu. Akividu railway station code తెలుసు కదండి మీకు. ఆకివీడు రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి ఏకేవిడి. ఈ ఆకివీడు రైల్వే స్టేషన్ కానీ మన ట్రైన్ వచ్చేసి త్రీ ట్వంటీ నైన్కి అయితే రావాలండి. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ థర్టీ సిక్స్ అయితే అయిందండి. సిక్స్ మినిట్స్ డిలేగా అయితే వచ్చిందండి. అదేనండి సెవెన్ మినిట్స్ డిలేగా అయితే వచ్చిందండి మన ట్రైన్. ఈ ఆకివీడు వచ్చేసి ట్రైన్ అయితే ఆకివీడు అయితే వచ్చిందండి. మన ట్రైన్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే మొత్తం లోన ఫుల్ ప్యాకేజ్ అయిపోయిందండి. మొత్తం గొడవ గొడవ కింద అవుతుందండి లోనంతా. లైట్గా తలకెప్పుడైతే మొదలయ్యేలా ఉంది ఇప్పుడు నాకైతే ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే. ఫుల్ రష్ అండి ట్రైన్ అయితే. Bye bye Akividu.
మన ఈ ట్రైన్ జర్నీలో వచ్చేసి ఫస్ట్ డబుల్ లైన్ క్రాసింగ్ అండి. వ్యాగన్ లోకోమోటివ్తో కోల్ గుడ్స్ అయితే వెళ్తుందండి మన పక్కన.
మన ట్రైన్ అయితే కైకలూరు అయితే వచ్చేసిందండి. ఈ రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి కేకేఎల్ఆర్. మన ట్రైన్ వచ్చేసండి నర్సాపూర్ నుండి ఈ కైకలూరు వరకు కూడా సిక్స్టీ సిక్స్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసిందండి. ఇంకా మనం గుడివాడలో ట్రైన్ అయితే మారాలి కదా, మనం వచ్చేసండి గుడివాడకి ఇంకా థర్టీ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉందండి. ఇక్కడ నుండి గుడివాడ వచ్చేసి థర్టీ టూ కిలోమీటర్స్ అండి. రూట్ డైవర్టర్ ట్రైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ట్రైన్స్కి కనుక ఈ కైకలూరులో స్టాప్ ఇస్తే ఏలూరు ప్రజలకైతే చాలా దగ్గర అండి ఈ కైకలూరు వచ్చేసి. ఇక్కడ నుండి ఏలూరు వచ్చేసి థర్టీ కిలోమీటర్స్ ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుందండి, అంతేనండి. రూట్ డైవర్టర్ ట్రైన్స్ చాలా డైవర్ట్ చేస్తున్నారు కదా మన భీమవరం మీదుగా. మన ట్రైన్ వచ్చేసండి సిక్స్ మినిట్స్ డిలే అయితే డిపార్ట్ అవుతుందండి ఈ కైకలూరు రైల్వే స్టేషన్ నుండి. ఈ కైకలూరు రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి కేకేఎల్ఆర్. Bye bye Kaikaluru.
ఇందాక కైకలూరు నుండి ఏలూరు వచ్చేసి థర్టీ త్రీ ఫార్టీ అని చెప్పాను కదండి. ఈ ఏలూరు నుండి కైకలూరు వచ్చేసి అండి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అండి డిస్టెన్స్ వచ్చేసి. ఏలూరుకి కైకలూరుకి చాలా దగ్గర అండి కైకలూరు నుండి ఏలూరు వచ్చేసి.
చూసారా అప్పుడే ఏమైనా యాక్సిలేషన్ ఎక్కిసిందా మన బండి?
మన ట్రైన్ వచ్చేసండి పాసలపూడి నుండి అయితే డిపార్ట్ అయిపోతుందండి. Bye bye Pasalapudi. ఈ పాసలపూడి నుండి లెవెన్ మినిట్స్ డిలే అయితే డిపార్ట్ అవుతుందండి. వాతావరణం చూసారా ఎలా మారిపోయింది అప్పుడేనే. ఇటు సైడ్ ఏమో వెళ్తుంది కదండి, ఒక్కసారి ఇటు సైడ్ చూడండి ఎంతలా ముబ్బేసిందో మొత్తం. అది కూడా చూసారా ఫుల్గా అయితే ముబ్బేస్తుందండి.
గుంటా కోడూరు అయితే వచ్చేసిందండి మన ట్రైన్. తుప్పర అయితే మొదలైందండి అక్కడ, తుప్పర పడుతుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. వాళ్ళు చూసారా ఎలా దిగారు ఈ ట్రైన్ దిగి ఇప్పుడు ఆ విజయవాడ నర్సాపూర్ ప్యాసింజర్ అయితే ఎక్కుతారండి. దిగారు కదా వాళ్ళు. మన ట్రైన్ అయితే present Guntakoduru halt railway station అయితే ఉందండి. పడుతుందండి, గట్టిగా పడుతుంది వర్షం, వస్తుంది, స్టార్ట్ అయింది వర్షం ఇంకా. Bye bye Guntakoduru halt railway station. మన ట్రైన్ అయితే డిపార్ట్ అయిపోతుందండి గుంటకోడూరు రైల్వే స్టేషన్ నుండి అయితే.
చూసారండి ఆ ప్యాసింజర్ ట్రైన్ ఎంతలా ఫుల్ ప్యాక్ అయిపోయిందో బండి జనాలతోటి. Welcome to Moturu. ఈ రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి ఓటీఆర్. ఓ పక్కన ఎండ, ఓ పక్కన వర్షం, రెండు వచ్చేస్తున్నాయండి బాబు. ఎండ వర్షం వస్తే కుక్క నక్కబలి చేసుకుంటున్నాయి అంటారు, గుర్తుంటుంది మీకు. Bye bye Moturu.
మనం వచ్చేసి ఫస్ట్ టైం అయితే స్పాట్ చేసామండి ఈ బ్యూటిఫుల్ రెయిన్బోని ట్రైన్లో నుండి. ఆ పచ్చని చెట్లు, ఆ వాతావరణం, అబ్బాబ్బా వేరే లెవలండి నిజంగా అయితే.
మోటూరు దాటి మన ట్రైన్ టూ కిలోమీటర్స్ వచ్చిందో లేదండి, ఇక్కడ అసలు వర్షమే లేదండి. చూసారా మోటూరులో అంతలా కొట్టింది వర్షం, ఇక్కడ అసలు వర్షమే పడలేదండి. ఎక్కడ మబ్బు ఉంటే అక్కడ కొట్టేస్తున్నట్టు ఉందండి అయితే వర్షం ఈ లెక్కన. చూసారు కదండి టైం ఎంత అయిందో, ఫోర్ థర్టీ వన్ అయితే అయిందండి. ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం మన ట్రైన్ వచ్చేసి ఈ గుడివాడకి ఫోర్ థర్టీ నైన్కి అయితే రావాలండి. అటువైపు ట్రాక్స్ వస్తున్నాయి చూసారండి, డబల్ లైన్ ట్రాక్స్. ఏ ట్రాక్స్ అనుకుంటున్నారు, అవి వచ్చేసండి మచిలీపట్నం నుండి అయితే వస్తున్నాయండి. మనం కూడా వచ్చేసి ఇదిగోండి అలా గుడివాడ జంక్షన్లోకి అయితే అరైవింగ్ అవుతున్నాం కదండి. గుడివాడ జంక్షన్లో ట్రైన్ మరి మళ్ళీ మనం అటు సైడ్ వెళ్ళాలండి, మచిలీపట్నం సైడ్. మన ట్రైన్ వచ్చేసి గుడివాడ జంక్షన్ అవుటర్లో అయితే ఉంది కదండి. ఈ గుడివాడ జంక్షన్ నుండి చాలా నెగిటివ్ అయితే వచ్చినాయి కంప్లైంట్స్ అయితే నెగిటివ్గా. ఈ గుడివాడ జంక్షన్లో ఫోన్లు ఎక్కువ దొబ్బేస్తున్నారని, ఫోన్లు దొబ్బేస్తే చాలా దొంగలు ఎక్కువైపోయారని చాలా అయితే నెగిటివ్గా అయితే వచ్చినాయండి గుడివాడ నుండి. ఈ మీరు ఎప్పుడైనా ట్రావెల్ చేసినప్పుడు ఈ గుడివాడ జంక్షన్ మీద వెళ్తున్నట్లయితే కనుక ఫోన్లు అయితే జాగ్రత్తగా చూసుకోండి.
మన ట్రైన్ వచ్చేసండి ఈ గుడివాడ జంక్షన్లో ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి అయితే వచ్చేసిందండి. Welcome to Gudivada.
మనమైతే గుడివాడ అయితే వచ్చేసాం కదండి. మన లింక్ ట్రైన్ అయితే వెళ్ళిపోయిందండి ఆల్రెడీ. దానికి టైమింగ్స్ అయితే మార్చారంట. అది వచ్చేసి ఫోర్ ట్వంటీ ఫైవ్ కంటండి ఇక్కడ గుడివాడ నుండి అయితే. మన ట్రైన్ షెడ్యూల్ ఏమో ఫోర్ థర్టీ నైన్గా రావాలి, కాకపోతే ఫోర్ థర్టీకి వచ్చింది. ఫైవ్ మినిట్స్ తేడాలు అయితే మిస్ అయిపోయిందండి మనకి ఆ ట్రైన్. ఇప్పుడైతే ఇంకో ట్రైన్ ఉందండి రామవరప్పాడు నుండి మచిలీపట్నం వెళ్ళే ఎక్స్ప్రెస్కి, అదేనండి డెమో ఎక్స్ప్రెస్ అది. ఆ ట్రైన్కి అయితే వెళ్ళాలండి ఇప్పుడు మనం మచిలీపట్నానికి. ఆ ట్రైన్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీన్కి అంటున్నారు. ఇప్పుడు టైం వచ్చేసి మీకు అంటుంది కదండి అక్కడ డిస్ప్లే బోర్డులో ఫోర్ ఫార్టీ వన్ అయితే అయిందండి. ఓన్లీ ట్రైన్ మిస్ అయినా మనకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి టైం అయితే దొరికింది అక్కడ గుడివాడలో. టోటల్ ఈ గుడివాడలో ప్లాట్ఫామ్స్ వచ్చేసండి ఐదు ప్లాట్ఫామ్లు అయితే ఉన్నాయండి. మన ట్రైన్ అయితేనండి రెండో నెంబర్ ప్లాట్ఫామ్ కానీ త్రీకి కానీ వస్తుంది అన్నారు. మనమైతే ఇంకా రెండుకి అయితే వచ్చేసామండి. రెండు త్రీ కూడా పక్క పక్కన ఉంటాయి కదా. ఇప్పుడు ఇదిగోండి ఛార్జింగ్ సాకెట్లు ఎక్కడైతే పనిచేస్తున్నాయో చూసుకుని ఆడ కూర్చుని పద్ధతిగా ఛార్జింగ్ అయితే ఎక్కించుకుని కూర్చుంటే సరిపోద్దండి ట్రైన్ వచ్చేదాకా. ఆ ట్రైన్కి అయితే సిగ్నల్ అయితే క్లియర్ అయిపోయిందండి, వెళ్ళిపోతుంది. అక్కడ చూసారా రథయాత్ర స్పెషల్ అని ఉంది మేము ట్రైన్ మీద. బాయ్ బాయ్. మేము గుంటూరు వెళ్ళినప్పటికీ ఎయిట్ అవుతుందండి నైట్.
మన ట్రైన్ ఏదో వచ్చింది కదండి గుడివాడ. ఒకసారి లాంచ్ చూడండి ఎంత ఖాళీగా ఉందో మొత్తం. అదే నా బ్యాక్గ్రౌండ్ చూసారు, నా బ్యాక్ మొత్తం సీట్లు సీట్లు అన్నీ ఖాళీ మొత్తం. ట్రైన్ అంతా వందనండి మచిలీపట్నం వెళ్ళేదాకా కూడా. నేనైతే అనుకున్నానండి ఇందాక నర్సాపూర్ రామవరప్పాడు మెమో ఒకటి ఉంది కదా, ఇందాక నర్సాపూర్ గుంటూరు మెమోకని నర్సాపూర్ రామవరప్పాడు మెమోకిని పాలకొల్లులో గంటనండి తేడా. ఫస్ట్ నర్సాపూర్ గుంటూరు మెమో వెళ్ళిన తర్వాత గంటకి ఇది వస్తుందండి నర్సాపూర్ రామవరప్పాడు మెమో. దానికి ఎక్కి ఈ మెమోకి కనెక్షన్ ఉంటుందేమో, దీనికి లింక్ అయి ఉంటుంది ఎక్కుదామని అనుకున్నా. జస్ట్ ఇప్పుడే అనౌన్స్మెంట్ ఇస్తున్నారండి, ఆ ట్రైన్ వస్తుందండి నర్సాపూర్ రామవరప్పాడు మెమో. కానీ మా ట్రైన్ చూసారా డిపార్ట్ అయిపోతుంది. అదేనండి, అందుకని జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా ఏదైనా ట్రైన్కి వెళ్ళాలంటే గంట ముందు అయితే ఉండాలి ఇంచుమించు. ఈ గుడివాడ జంక్షన్ రైల్వే స్టేషన్లో అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ ప్రకారం డెవలప్మెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. Bye bye Gudivada. Gudivada junction platform number two నుండి అయితే డిపార్ట్ అవుతుందండి మన ట్రైన్ వచ్చేసి. కరెక్ట్గా ఫైవ్ సిక్స్టీన్ అంటే ఫైవ్ సిక్స్టీన్కే డిపార్ట్ అవుతుందండి. మన ట్రైన్ వచ్చేసండి ఈ గుడివాడ జంక్షన్ నుండి బయలుదేరింది కదండి, కొంచెం ముందరికి వెళ్ళి రైట్ సైడ్కి అయితే వెళ్తుందండి. అదేనండి మచిలీపట్నం సైడ్ బ్రాంచ్ లైన్ అంటారు దాన్ని, గుడివాడ మచిలీపట్నం బ్రాంచ్ లైన్. ఇప్పుడు మన ట్రైన్ మనం ఇందాక వచ్చేసి లెఫ్ట్ సైడ్ నుండి వచ్చామండి. అదేనండి నర్సాపూర్ సైడ్ నుండి అయితే వచ్చాం, భీమవరం వైపు నుండి. ఆ ట్రైన్ వచ్చేసి భీమవరం నుండి వస్తుందండి. మన ట్రైన్ అయితే మచిలీపట్నం సైడ్ అయితే వెళ్తుందండి. ఆ ట్రైన్కి వస్తే నేను అయిపోతున్నాండి ఇంకా. అసలు అయితే నేను ఆ ట్రైన్కి వద్దాం అనుకున్నానండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆ ట్రైన్కి వస్తే బిస్కెట్ అయిపోతుంది మన జర్నీ. లాగుతున్నారు లాగుతున్నారు పికప్ అయితే బండి లోకో పైలట్ గారు చూసారా బండి అప్పుడే ఏమన్నా పికప్ ఎక్కేసిందో స్టార్ట్ అయిందో లేదో.
Welcome to Nuzilla. Nuzilla halt railway స్టేషన్కి అయితే వచ్చేసిందండి మన ట్రైన్ అయితే. మన ట్రైన్ వచ్చేసండి నుజిల్లా హాల్ రైల్వే స్టేషన్ నుండి అయితే డిపార్ట్ అవుతుందండి. ఈ రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి ఎన్యూజే. Bye bye Nuzilla. ఇక్కడ ఒక పది మంది దాకా అయితే దిగారండి ఈ హాల్ రైల్వే స్టేషన్లో ఈ ట్రైన్కి.
ఒక్కసారి మా కోచ్ పొజిషన్ చూడండి. ఈ కోచ్ మొత్తం చూసుకున్నా ఒక పదిహేను మంది కూడా ఉంటారండి ఈ కోచ్లో.
ఇది ఏ కాలేజ్ అనుకుంటున్నారండి? ఇది ఇది వచ్చేసండి గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ అండి ఇది. అదేనండి శేషాద్రిరావు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ అండి ఇది. ఈ కాలేజీలో చదువుకున్న వాళ్ళు మన వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారో లైక్ చేసి కామెంట్ అయితే చేసేయండి.
బ్యూటిఫుల్ వ్యాప్సన్ లోకోమోటివ్తో ట్రాక్ రికార్డింగ్ కార్ అయితే వెళ్తుందండి.
Welcome to Gudlavalleru.
ఈ రైల్వే స్టేషన్ నుండి చాలామంది ఉన్నారండి కాలేజీ కుర్రోళ్ళు. చూసారా ఎంతమంది ఎక్కుతున్నారు ఈ ట్రైన్కి ఇప్పుడు ఇక్కడ. మన ట్రైన్ అయితే గుడ్లవల్లేరు నుండి అయితే డిపార్ట్ అయిపోతుందండి. ఈ రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి జీవీఎల్. Bye bye Gudlavalleru. మొత్తం ట్రైన్ మొత్తం ఫుల్ అయిపోయిందండి ఈ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ నుండి అయితే ఫుల్గా జనాలందరూ కూడా ఇక్కడ ఎక్కారు, స్టూడెంట్స్ అందరూ కూడా. ట్రైన్ అయితే ఫుల్ ప్యాక్ అయిపోయింది లోన. ట్రైన్ అయితే దాటింది కదండి గుడ్లవల్లేరు, ట్రైన్ మొత్తం ఫుల్ ప్యాక్ అయితే అయిపోయింది. ఈ కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా చాలా మంది అయితే ఎక్కారండి. ట్రైన్ అంతా కూడా కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు మోస్ట్లీ. హండ్రెడ్ పర్సెంట్కి ninety nine percent college students ఉన్నారండి ట్రైన్ అంతా కూడా. ఈ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడే ఫుల్ అయిపోయింది. మన ట్రైన్ గుడ్లవల్లేరు రావడం పాపం హాల్ట్కి ట్రైన్ అంతా కూడా స్టూడెంట్స్ అందరూ ఫుల్గా ప్యాక్ అయిపోయారండి. కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా ట్రైన్ మొత్తం ఫుల్ ప్యాక్ అయిపోయింది. ట్రైన్ మొత్తం అలానండి నైంటీ నైన్ పర్సెంట్ కూడా. ఇన్స్పెక్షన్ గారు చూసారా ఎంత స్పీడ్ కొట్టుకుంటూ వెళ్ళారో డిఆర్ఎం గారు. ట్రైన్ వచ్చేసండి కౌతవరం అయితే వచ్చేసిందండి. పక్కనే అడ్డంగా అటు ప్లాట్ఫామ్కి వెళ్ళక్కర్లేకుండా కోచెస్ అయితే అడ్డంగా పెట్టారు. ఈ స్టేషన్లో వచ్చేసి ఓన్లీ మెము ట్రైన్స్ మాత్రం అవుతాయండి. క్లైమేట్ చూసారా ఎలా ఉందో, క్లైమేట్ కూడా అదిరింది కదండి. మన ట్రైన్ అయితే లూప్ లైన్లోకి అయితే వచ్చిందండి ఈ కౌతవరంలో. స్టేషన్ కూడా వచ్చేసి కేవీటీ. Bye bye Kautavaram. ఈ కౌతవరం నుండి మన వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారో కామెంట్ అయితే చేసేయండి. Bye bye Kautavaram. Climate అదే అదిరిపోయిందండి నిజంగా. Welcome to Vadlamannadu. ఈ రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి విఎండి. జనం ఉన్నారు కదండి ఈ రైల్వే స్టేషన్లో. ఏ ట్రైన్ కొంటున్నారు? మచిలీపట్నం విజయవాడ మెమూకండి. చూసారండి ఈ రైల్వే స్టేషన్ ఎంతమంది దిగుతున్నారో వడ్లమన్నాడులో. ఈ రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి విఎండి, ఈఎండి కాదండి విఎండి. ఊరైతే బాగా నచ్చింది నాకు స్టేషన్ అయితే, ఎందుకంటే స్టేషన్ అంతా కూడా పువ్వుల మొక్కల తీటలతో చాలా బాగుంది స్టేషన్ అంతా కూడా. మన ట్రైన్ వచ్చేసండి ఇచ్చిన షెడ్యూల్కి ఈ రే హాల్ట్ రైల్వే స్టేషన్ నుండి త్రీ మినిట్స్ డిలేకి అయితే డిపార్ట్ అవుతుందండి. మన ట్రైన్ అయితే వడ్లమన్న నుండి అయితే డిపార్ట్ అయిపోతుందండి ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఈ స్టేషన్లో అయితే చాలా మంది దిగారు అనుకోండి ఈ వడ్లమన్నాలోనే. ఎంతమంది అయితే చూస్తున్నారో ఈ వడ్లమన్న నుండి మన వీడియో కామెంట్ అయితే చేసేయండి. అలాగే లైక్ అయితే వేసుకోండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ వల్ల కామెంట్ వల్ల కూడా మీకులాగా ఈ Train Journey Vlogs ఎంతమంది అయితే చూస్తారో వాళ్ళందరికీ కూడా వీడియోని అయితే సజెస్ట్ చేయబడుతుందండి.
Machilipatnam Vijayawada MEMU express special.
Time చూసారండి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ అయితే అయింది. షెడ్యూల్ ప్రకారం మన ట్రైన్ వచ్చేసి ఈ పేడన్న ఫైవ్ ఫార్టీ ఫోర్కి అయితే రావాలండి. లెవెన్ మినిట్స్ డిలే అయితే వచ్చిందండి ఈ పేడన్న. Welcome to Pedana. ఈ రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి పిఏవి. ఇక్కడ నుండి మచిలీపట్నం వచ్చేసి టెన్ కిలోమీటర్స్ అండి, అంతేనండి. ఈ పేడన్న నుండి మన వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారో లైక్ చేసి కామెంట్ అయితే చేసేయండి.
ఒక్కసారి మా కోచ్ లోపల చూడండి అసలు ఎంతమంది ఉన్నారు జనం, అసలు ఎవ్వరు లేరు, మొత్తం ఖాళీ అయిపోయిందండి ట్రైన్ అంతా కూడా. ఇక్కడే మా కోచ్ అంతా.
చూసారా ఎంతమంది దిగుతున్నారో స్టూడెంట్స్. ఇందాకైతే చూపించలేదు నేను గుడ్లవల్లేరులో. మొత్తం చూసారా ట్రైన్ అంతా స్టూడెంట్స్ దిగారండి మొత్తం.
ఏం చూసారండి, ఫైవ్ ఫిఫ్టీ నైన్ అయితే అయిందండి. రావడమే ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్కి అయితే వచ్చింది. డిపార్ట్ అవడమే ఫోర్ మినిట్స్ తర్వాత అయితే డిపార్ట్ అవుతుందండి ఈ ప్యాటర్న్ అండి. మొత్తం స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడే ఖాళీ అయిపోయారండి. ట్రైన్ అంతా ఫుల్ ఖాళీ ఇప్పుడు మళ్ళీ మచిలీపట్నం దాకా. మన ట్రైన్ వచ్చేసి చిలకలపూడి అయితే వచ్చేసిందండి. ఈ చిలకలపూడి రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి సిఎల్కి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం మన ట్రైన్ అయితే టెన్ మినిట్స్ డిలే అండి. సిక్స్ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్కి రావాల్సింది సిక్స్ ఫైవ్కి అయితే వచ్చిందండి. టెన్ మినిట్స్ డిలే అయితే వచ్చిందండి ఈ చిలకలపూడి. ఈ చిలకలపూడి నుండి మచిలీపట్నం వచ్చేసి పక్కనేనండి, నాలుగు కిలోమీటర్లు. మచిలీపట్నం అయితే వచ్చేసినట్టు ఇంక మనం దాదాపు. Bye bye Chilakalapudi. మన ట్రైన్ చూసారండి, ఒక బ్యూటిఫుల్ కరువు అయితే కొడుతుంది. చిలకలపూడి దాటిందో లేదో ఒక రకంగా ఉంటుందండి ట్రైన్ కరువులో చూస్తాను నిజంగా. పక్కనే ఉంది చూసారా ఎల్హెచ్బి రేకు, అది ఏ రేక్ అనుకుంటున్నారు? మచిలీపట్నం ధర్మవరం ఎక్స్ప్రెస్ రేక్ అండి. ఇదిగోండి ఇక్కడ ఒక రేక్ కూడా ఉంది, అది ఏ రేక్ అనుకుంటున్నారు? కొండవీడు ఎక్స్ప్రెస్ రేక్ అండి. మచిలీపట్నం యశ్వంత్పూర్ కొండవీడు ఎక్స్ప్రెస్ అండి. మనం ఈ కొండవీడు ఎక్స్ప్రెస్లో కూడా తర్వాత జర్నీ అయితే చేద్దామండి మచిలీపట్నం నుండి అయితే కంపల్సరీగా పక్కాగా. మొత్తానికి మనమైతే మచిలీపట్నం అయితే వచ్చేసామండి. Welcome to Machilipatnam. Station కూడా వచ్చేసండి ఎంటీఎం. చూసారండి బ్యూటిఫుల్ వ్యాగ సెవెన్ లోకోమోటివ్ నుంచి చూసారా, అదే ట్రైన్ అనుకుంటున్నారు? అది వచ్చేసండి మచిలీపట్నం విశాఖపట్నం ఎక్స్ప్రెస్ అండి. పక్కనే వ్యాప్సన్ లోకోతో రెడీగా ఉంది కదండి ఐసీఎఫ్ రేకు, అది వచ్చేసి ఏ ట్రైన్ అనుకున్నారు? మచిలీపట్నం బీదర్దండి ఆ ట్రైన్ అండి. అది వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ వన్లో ఉంది. ప్లాట్ఫామ్ నెంబర్ టూలో వచ్చేసి మచిలీపట్నం విశాఖపట్నం ఎక్స్ప్రెస్ అయితే ఉందండి. ట్రైన్ ట్రైన్ మొత్తం ఖాళీ అండి. మచిలీపట్నం వచ్చిందో లేదో చూసారండి. మచిలీపట్నానికి జనాలు ఎవరు వెళ్ళలేదు అనుకున్నాం కానీ మనం ఎంతమంది వెళ్తున్నారు చూసారా మచిలీపట్నానికి ఈ ట్రైన్కి విజయవాడ నుండి. అదేనండి రవార్పా నుండి అయితే వస్తుంది ఈ ట్రైన్. స్టూడెంట్స్ ఉన్నారు, అలాగే ఈ ట్రైన్లో చాలామంది ఉన్నారండి వెళ్ళే ప్రయాణికులు కూడా. పాస్ స్టేషన్ బిల్డింగ్ వచ్చేసండి అక్కడైతే ఉండేది, ఆ ఎదుర మొత్తం క్లియర్ అయిపోయిందండి. అది వచ్చేసి మొత్తం కొట్టేసి మొత్తం కొత్త కట్టారు కదండి. ఇది వచ్చేసి కొత్త టెర్మినల్ అండి మచిలీపట్నం. ఫైనల్లీ మనం అయితేనండి మచిలీపట్నంకి అయితే చేరుకున్నాం. జర్నీలోకి వచ్చేసి అయిపోయిందని అసలు అనుకోకండి. ఇక్కడ నుండి అసలు కూడా ఉంది ఇంకా చూద్దరు కానీ రేపల్లో అయితే వెళ్తున్నాను నేను ఇప్పుడు. దీని కంటిన్యూషన్ పెట్టేస్తాను జర్నీ లాగ్లో అయితే, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, జర్నీ వచ్చేసి అదిరిపోద్ది.
మనం వచ్చేసండి బైక్ మీద అయితే వెళ్తున్నామండి ఇప్పుడు ప్రజెంట్ మచిలీపట్నం రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నామండి. ఎవరో తెలిసిన అతను అయితే కాదు, తెలియని అతను అయితే లిఫ్ట్ అయితే ఇచ్చారండి లిఫ్ట్ అడగగానే. ఇప్పుడు వచ్చేసి మచిలీపట్నం రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇప్పటికే మనకైతే ట్రైన్ మిస్ అవ్వడం వల్ల గంటన్నర లేట్ అయితే అయిందండి మచిలీపట్నం రావడానికి. పైగా రేపల్లె వెళ్ళే బస్సులు ఏమో లిమిటెడ్గా అయితే ఉంటాయంట. ఆ టైం దాటితే మళ్ళీ బస్సులు ఉండవంటండి. మనకైతే లక్కీగా బస్సు దొరికితే అండి డైరెక్ట్ రేపల్లె అయితే వెళ్ళిపోవచ్చు మనం బస్సుకి.
మొత్తానికైతే మచిలీపట్నం బస్ స్టాండ్కి అయితే వచ్చాం కదండి లిఫ్ట్ ఎక్కి. ఇంకెక్కడ కౌంటర్లో కనుక్కోండి రేపల్లెలో బస్సులు ఎక్కడ ఉన్నాయి ఏంటని.
రేపల్లెలో బస్సులు ఏం లేవంటండి మళ్ళీ రేపు పొద్దున్న దాకా. ఇప్పుడు అలాగ ఇంకో ఆప్షన్ ఏం లేదంటే అవనిగడ్డ దాకా వెళ్ళి అక్కడ నుండి అయితే మారాలంటండి బస్సు కానీ, లేదంటే బస్సులో ఉంటే ఆటోకి వెళ్ళాలన్నారు. ఇంక ఇప్పుడు బస్సు కోసం అయితే వెయిటింగ్ అండి. అవనిగడ్డ ఎక్కి బస్సు ఎక్కి మనం రేపల్లె అయితే వెళ్తాం. అక్కడ నుండి అవనిగడ్డ నుండి ఆటోకి కానీ బస్సుకి కానీ వెళ్ళాలంటే రేపల్లె. మనం వచ్చేసండి బస్సు అయితే ఎక్కేసాం. మనం ప్రజెంట్ అయితే మచిలీపట్నం నుండి అవనిగడ్డలో బస్సులో అయితే ట్రావెల్ చేస్తున్నామండి. టికెట్ ప్రైస్ ఎంత అనుకున్నారు? ఈ డిస్టెన్స్ వచ్చేసండి మచిలీపట్నం నుండి అవనిగడ్డ థర్టీ సెవెన్ కిలోమీటర్స్ అండి. థర్టీ సెవెన్ కిలోమీటర్స్కి ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. పాలకొల్లు నుండి మనకి Machilipatnam one twenty three kilometres. ఈ వన్ ట్వంటీ త్రీ కిలోమీటర్స్కి థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. ఏది బెటరో చూసారా? ఇంత హడావిడిగా మీరు రేపల్లె ఎందుకు వెళ్తున్నారని మీరు నన్ను అయితే అడగచ్చు. నేను వచ్చేసి డెల్టా ఎక్స్ప్రెస్లో ట్రావెల్ చేయడానికి అయితే పని కట్టుకుని అయితే వెళ్తున్నానండి నేను. మన ట్రైన్ డిపార్చర్ టైం వచ్చేసి రేపల్లెలో టెన్ ఫార్టీకి అండి. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీన్ అయితే అయిందండి. మనం ఎలాగైనా స్పీడ్గా అయితే రేపల్లె వెళ్ళి ట్రైన్ అయితే క్యాచ్ చేయాలండి.
ఎక్కడ ఉన్నానంటే మీకు బ్యాక్గ్రౌండ్ కనిపిస్తున్నట్టు ఉంది, మరి రేపల్లి రైల్వే స్టేషన్ బయట అయితే ఉన్నానండి. ఎప్పుడు నుండో చేద్దాం చేద్దాం అనుకుంటున్న ట్రైన్ జర్నీ ఈ రోజుకైతే నెరవేరిందండి మనకి. ఈ ట్రైన్ జర్నీ చేయడానికి కూడా ఒక పెద్ద కారణం అయితే ఉంది. మన ఛానల్లో ఒక సబ్స్క్రైబర్ అయితే పెట్టిన పట్టి నేను పెట్టే ప్రతి జర్నీ వ్లాగ్ కూడా కామెంట్ చేశారండి, ఈ ట్రైన్ జర్నీ చేయన్నా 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 అని. నేను చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, ఇప్పటికైతే కుదిరిందండి నాకైతే ఈ ట్రైన్ జర్నీ చేయడానికి అయితే. ఇంక లేట్ చేయకుండా అయితే స్టేషన్కి వెళ్ళిపోవచ్చండి. ట్రైన్ డీటెయిల్స్ అన్ని కూడా స్టేషన్లో అయితే మాట్లాడుకోవచ్చు టికెట్ తీసుకుని. ఇప్పుడు నేను వచ్చేసి జనరల్ క్లాస్లో అయితే ట్రావెల్ చేస్తున్నాను జనరల్ టికెట్ తోటి. జనరల్ టికెట్ ఎంత ఉంటుందో ట్రైన్ డీటెయిల్స్ అన్ని కూడా స్టే ట్రైన్ నెంబర్ ఏంటన్నది ఇంకా అన్ని కూడా స్టేషన్కి వెళ్ళి అయితే మాట్లాడుకుందామండి.